రామనాథం అనే రైతు తాను కొత్తగా పెట్టిన అరటి తోటను చూసుకోవడానికి వెంకన్న అనే కుర్రాడిని నెలకు రెండు వేల జీతం మీద పెట్టుకున్నాడు. వెంకన్న బాగా కష్టపడి పనిచేసేవాడు. అరటి పిలకలకు నీళ్లు పెట్టేవాడు. చెట్ల మొదట్లో చెత్త లేకుండా చూసేవాడు. తన సొంత తోటలాగా అరటి తోటను చూసుకుంటున్నాడు వెంకన్న. అరటి మొక్కలు ఎదిగి వస్తున్నాయి. అరటి ఆకులను కోయించి పట్నానికి పంపి సొమ్ము చేసుకుంటున్నాడు రామనాథం. కొంతకాలం గడిచింది కాబట్టి తనకు కొంత జీతం పెంచమన్నాడు వెంకన్న. అరటి చెట్లు గెలలు వెయ్యని చూద్దామన్నాడు రామనాథం. కనీసం రెండు వందలైనా పెంచమన్నాడు వెంకన్న. రామనాథం పెంచలేదు. మరికొంతకాలం గడిచింది. అరటి చెట్లు గెలలు వేయడం ప్రారంభించాయి. గెలలు పెద్దవి అవుతున్నాయి. ఇంకా కొన్ని రోజులు అవుతే కోతకు సిద్ధమవుతాయి. అప్పుడు అడిగాడు వెంకన్న జీతం పెంచమని. ఇక ఇప్పుడు నీవు ఎక్కువగా చేసే పనేముంది, చెట్లు గెలలు కూడా వేశాయి అని రామనాథం జీతం పెంచలేదు. వెంకన్నకు అర్థమైంది ఇప్పుడు తన యజమాని జీతం పెంచడు అని. వారం రోజుల తర్వాత తెల్లవారేసరికి తోటలో ఒక అరటి చెట్టు కింద గెల మాయమైంది. వెంకన్నను అడిగాడు రామనాథం. తనకు తెలియదన్నాడు వెంకన్న. ఆ రోజు నుండి ప్రతిరోజు ఒక అరటి గెల మాయమవుతూ ఉంది. వెంకన్నను కాపలా ఉంచాడు. అయినా గెలల దొంగతనం ఆగలేదు. రామనాథానికి వెంకన్న మీద అనుమానం. ఇక లాభం లేదని ఊరి పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడికి వెళ్ళి, అమ్మా, నా అరటి తోటలో రోజుకు ఒక అరటి గెలను ఎవరో దొంగతనం చేస్తున్నారు. ఈ రాత్రికి నేనే కాపలా ఉంటాను. ఈ రాత్రి దొంగను నా కంటపడనిస్తివా, నీకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి జాతర చేయిస్తాను అని మొక్కుకున్నాడు రామనాథం. అమ్మవారికి మొక్కుకున్న సంగతి చాటుగా గమనించాడు వెంకన్న. రామనాథం గుడి నుండి వెళ్ళిపోగానే వెంకన్న గుడికి వెళ్ళి, తల్లి, నా పేదరికం నీకు తెలుసు. మా యజమాని జీతం పెంచడం లేదు. నాకు ఈ పని చేయక తప్పడం లేదు. ఈ రాత్రి నేను పట్టుబడకుండా చూడు. రేపు నీకు ఒక కోడిని బలిస్తాను అని పోలేరమ్మకు మొక్కుకున్నాడు వెంకన్న. తెల్లవారగానే రామనాథం పోలేరమ్మ గుడికి వెళ్ళి, అమ్మా, దొంగ చేతికి చిక్కినట్టే చిక్కి తప్పించుకున్నాడు. నన్ను మోసం చేశావు. నేను జాతర చేయను అన్నాడు. దొంగను కంటపడనివ్వమని కోరావు. దొంగ నీ కంటపడ్డాడు. నీ పనివాడికి రెండు వందలు జీతం పెంచని వాడివి నాకు వెయ్యి రూపాయలు పెట్టి జాతర చేస్తావా? అయినా నీ పనివాడికి జీతం పెంచితే వాడే సరిగ్గా కాపలా కాస్తాడే, నీకీ కష్టాలే ఉండకపోవు కదా అన్నది పోలేరమ్మ. జ్ఞానోదయమైన రామనాథం వెంకన్నకు జీతం పెంచాడు. మర్నాటి నుండి అరటి గెలల దొంగతనం ఆగిపోయింది. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.